నమస్కారం అందరికీ. Welcome to Sai Rafi talks. ఈరోజు మచ్చతో ముచ్చట్లు ఏంటంటే, ఇది మా పాఠశాల. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఒక్కసారి మా బాల్యాన్ని, మా స్కూల్ ఆనవాళ్ళని నెమరు వేసుకుందాం అని వచ్చా. మా వయసు పెరుగుతుంది, కానీ మా మనసులు చిన్నతనంలోనే ఆగిపోయాయి. మనం ఎంత ఎదిగినా కొన్ని మధుర జ్ఞాపకాలు కొన్ని చోట్లలో మాత్రమే ఎక్కువగా ఉంటాయి. బాల్యం అందరి జీవితాల్లో మొదట మొదలయ్యే చిగురాకు వంటిది. ఎన్ని కొమ్మలు వచ్చినా మొదట మొలకెత్తే చిగురాకును చూసినప్పుడు వచ్చే ఆనందం ఎప్పుడూ రాదు. ఇది మా పాఠశాల పురావస్తు <laughs> చేరిపోయింది. ఇప్పుడు ఈ స్కూల్ని ఎవరు రన్ చేయడం లేదు. ఇది మా ప్రిన్సిపల్ సార్ రూమ్. ఇది మా వాటర్ ట్యాంక్. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఈ పాఠశాలలో. ఎంతోమంది చదివారు. అంబేద్కర్ నగర్లో జీవించేటువంటి, సంజయ్ నగర్లో జీవించేటువంటి ఎంతోమంది ఈ స్కూల్లో చదివిన వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారని చెప్పొచ్చు. విజయం సాధించడానికి ఎంత ఎక్కువ కష్టం మనం అనుభవిస్తే దాని ఫలితం అంత ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. పనిచేయాలన్న సంకల్పం ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చు. వా, ఆ వయసులో ఈ కొటేషన్స్ మాకు అర్థం కాలేదండి. కానీ ఇప్పుడు వాటిని చూస్తుంటే తెలుస్తుంది, నిజమే కదా, జీవితంలో విలువ ఇచ్చేది విద్యయే. ఇది మా స్టాఫ్ రూమ్. చూడండి, కూలిపోయింది కనిపిస్తుంది, రేకులేస్తుంది. ఇది 10th class. ప్రతి వాళ్ళు ఇదే 10th class అనమాట. ఈ చెట్టు చాలా చిన్నగా ఉండేది. చాలా చిన్నగా అంటే చాలా కల్మషం లేని స్నేహాలు, కలకాలం గుర్తుండే సంఘటనలు, ఎన్నో జ్ఞాపకాలు. చూస్తూ ఉంటే మనసుకి భారంగా ఉంది. మళ్ళీ ఒక్కసారి దేవుడు అవకాశం ఇస్తే, దేవుడా మళ్ళీ మమ్మల్ని బాల్యంలోకి తీసుకుపోవా అని అడగాలనుంది. మొదటి ప్రేమ ఇక్కడే మొదలవుతుంది. తెలియని వయస్సు, తెలుసుకోలేని మనస్సు, అయినా అదొక అద్భుతం. ఉపాధ్యాయులు మా జీవితానికి నిచ్చెన వేయాలని చూసేవారు. కానీ ఏంటో ఆ వయసులో మాకు తెలియలేదు. ప్రతి ఒక్క తరగతిలో ఎన్నో తరగని చెరగని చిహ్నాలు. మా Vasu sir, Baburao sir, Sridhar sir, Ramalingam sir, Rajender sir, Prabhakar sir, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వాళ్ళ జీవితాన్ని ఇక్కడే మొదలు చేసి ఇక్కడి నుండి ఎవరి జీవిత గమ్యాన్ని వాళ్ళు చేరుకున్నారని చెప్పొచ్చు. Srilatha teacher, Anuradha teacher, Swaroopa teacher, Sujatha teacher, Lavanya teacher, Revathi teacher. ఒక్కరు కాదు, ఇక్కడ ఇద్దరు కాదు, వందల మంది ఇందులో పనిచేశారు. శ్రీలత టీచర్ కొడితే గువ్వలు గుయ్యమనేటివి. <laughs> అప్పుడు కోపం వచ్చేది, ఇప్పుడు నవ్వు వస్తుంది. ఏది కానీ ఆ సమయానికి కోపం వచ్చినా తర్వాత గుర్తు చేసుకుంటే మనసులో నవ్వు మాత్రమే వస్తుంది. Rajender sir march past, Prabhakar sir పాటలు మమ్మల్ని ఎంతగానో ఉత్తేజపరిచేవి. మా ఆటలు పాటలు మమ్మల్ని ఎంతో సంతోషపరిచేవి. ప్రతిరోజు టిక్కీల బ్యాగ్ వేసుకొని వెళ్ళిన టిక్కీల బ్యాగ్ వేసుకొని వెళ్ళి ప్రార్థన సమయంలో మేము చేసే అల్లరి అంతా ఇంత కాదు. కచ్చిపాట, ఖోఖో, రాళ్ళని కొట్టడం, స్టడీ అవర్ రాళ్ళు తీసుకొని మనుషుల్ని కూడా కొట్టేవాళ్ళం. గంటలు కొట్టడానికి ఆయమ్మ కంటే ముందు పరిగెత్తడం, అటెండెన్స్ బుక్ టీచర్స్కి పంచడం, మూత్రం రాకుండా బయట తిరగాలని టాయిలెట్ వస్తుంది టీచర్ అని అడగడం, ఒకటా రెండా, అవి నా దృష్టిలో మధురమైన అద్భుతమైన జ్ఞాపకాలు. ఫీ కట్టలేదని సార్ ఎప్పుడు ఇంటికి పంపుతాడో అని చూసి ఇంటికి పంపగానే అన్నం తిని వచ్చి, సార్ మా అమ్మ నాన్న పనికిపోయారు అని చెప్పేవాళ్ళం. నిజమేమిటంటే ముందే తెలుసు మాకు వాళ్ళు ఉండరని, కానీ ఇంటికి వెళ్ళాలి అని అలా అబద్ధం చెప్పేవాళ్ళం. మా తరగతి గదులను చూపిస్తారండి. ఇది శిశు 1వ తరగతి కలిపి చెప్పేవాళ్ళు. సుజాత టీచర్ నాకు అఆలు నేర్పించింది, 1 2 నేర్పించింది. తనతోనే నేను అ ఆ నేర్చుకుంది. ఆశయం లేని జీవితం దీపం లేని ఇల్లు లాంటిది. బా కరెక్టే కదా. ఒక ఆశయం అంటూ ఉండాలి మన జీవితంలో. ఆశయం లేకపోతే ఇంట్లో వెలుతురు లేనటువంటిది. ఇదంతా మా ప్లే గ్రౌండ్. ఎన్నో జ్ఞాపకాలు, ఎంతో మందితో సంతోషాలు, కొట్లాటలు, కల్మషం లేని కలహాలు. మా చాలీ చాలని జీవితాలు ఇందులోనే గడిచిపోయాయి. గొప్ప వాళ్ళం అయ్యాము అని చెప్పలేము, అలా అని పనికిరాని వాళ్ళం అయ్యామని కూడా చెప్పలేము. మధ్యతరగతి కుటుంబాలకు ఈ పాఠశాల ఆసరాగా ఉంది అనలేము, అలా అని ఆసరా తీసుకుందని కూడా చెప్పలేము. తెలుగు మీడియం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో ఇప్పుడు మాకు తెలుసు. పోనీలే, గతం గురించి బాధపడటం కూడా తప్పే. ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది. మన జీవితంలో ఎన్నో కష్ట సుఖాలు వస్తుంటాయి. కానీ ఇలాంటి గుర్తులు చూసినప్పుడే మళ్ళీ అబ్బా ఒక్కసారి అలా వెళ్ళిపోతే చిన్నతనంలోకి బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ మా బెల్లు కొట్టేవాళ్ళు ఈ చెట్టుకి. ఆ చెట్టు కిందే సగం స్కూల్ సమయం గడిచిపోయేది. ఇలా ప్రార్థన సమయంలో ఒకరికొకరం చేతులు చూసుకునే వాళ్ళం. ఒకరి చెయ్యి ఇంకొకరు తగలకుండా ఉండేదన్నమాట. అలా ఉంటే సార్ వచ్చి కాళ్ళ మీద కొడుతూనే ఉండేవాడు. ఎన్ని జ్ఞాపకాలు కదా. చిన్నతనంలో ఉన్న జ్ఞాపకాలు పెద్దగా అయ్యాక ఉండవు, ఉన్నా కూడా గుర్తుండవు. ఇది జీవితం. జీవితానికి ఏదో సాధించాలి, ఎంతో సాధించాలి అని అనుకుంటాం, కానీ ఏది దక్కాలో అదే దక్కుతుంది. ఈ చెట్టు కింద చూడండి, అసలు మా చిన్నతనం అంతా ఇక్కడే గడిచిపోయింది. ఎన్నో గుర్తులు, ఎన్నో జ్ఞాపకాలు. ఆ చెట్టు కిందే గడిపేవాళ్ళం. ఎండాకాలం వస్తే చెట్టు కిందే కూర్చునే వాళ్ళం చల్లని గాలికి. ఆ పచ్చని పైరు ఎలా ఊగుతుందో మా మనసులు కూడా అలాగే ఉండేటివి ఆ సమయంలో.
అయిపోయింది జీవితం. ఏది ఎక్కడి వరకు సంతోషాన్ని ఇవ్వాలో అంతవరకే ఇస్తుంది. తర్వాత పెళ్ళి, జీవితం, భార్య, పిల్లలు, భర్త, అత్త, మామ అనుకుంటూ జీవితాన్ని సాగించాల్సింది. ఇది మా గ్రౌండ్, ప్లే గ్రౌండ్, కచ్చిపాట, ఖోఖో, కబడ్డీ. అసలు ఏం గుర్తొస్తున్నాయి, ఎన్ని గుర్తొస్తున్నాయంటే కాలం ముందుకు మమ్మల్ని ఎందుకు ఇంత తొందరగా తీసుకెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు. అక్కడే ఆగిపోయి ఉంటే బాగుండేది జీవితం. కానీ అక్కడే ఆగిపోయినా కూడా జీవితం బాగుండదు కదా. కొన్ని మారాలి, జీవితం కూడా మారుతుంది, అంతే. చాలా అంటే చాలా జ్ఞాపకాలు ఈ స్కూల్తో మాకు. ఎన్నో సంతోషకరమైన సమయాలు. ఒకసారి స్వాతంత్ర దినోత్సవం ఏం జరిగిందంటే, మామూలుగా అందరూ పాటలు పాడేవాళ్ళు. అయితే మా సీనియర్ అక్క వాళ్ళు నిండు గోదారి కదాయి చదువు అని ఒక పాట పాడారు. మామూలుగా అయితే అక్కడ ప్రేమ ఉంటుంది, ప్రేమ తీసేసి చదువు పెట్టి చెప్పినారు. తర్వాత మా సార్ వాళ్ళని క్లాస్ రూమ్లో పిలిచి ఫుల్ తిట్టినాడు. అంటే ఎన్నో ఎన్నో ఉంటాయి జ్ఞాపకాలు, లేని జీవితం ఉండదు. అందులో మొదటగా వచ్చే జ్ఞాపకం మన చిన్ననాటి పాఠశాల. మేము 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇక్కడే చదువుకున్నామండి. అలాంటప్పుడు ఇంకెన్ని జ్ఞాపకాలు ఉంటాయో చెప్పండి. మేము ఏమైనా తిడితే మా స్కూల్ గర్ల్స్, మా క్లాస్ గర్ల్స్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొచ్చేవాళ్ళు. మా అమ్మకు చెప్తా చూడు పోరడా అని చెప్పేసి అనేవాళ్ళు. టీచర్లు ఇటు చేయి మీద కొడుతుంటే మేము ఏడుస్తలేమని చెప్పేసి చేయి తిప్పి మక్కెల మీద కొట్టేటోళ్ళు. అసలు ఎన్నో ఉండేటివి. సార్లు పాటలు పాడేవాళ్ళు స్టడీ అవర్లో, మాతో పాటలు పాడించేవాళ్ళు. ఆడుకునే వాళ్ళం, పాడుకునే వాళ్ళం, ఏడ్చేవాళ్ళం, కొట్టుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళం. అయినా ఆఖరికి అందరం కలిసి ఉండేవాళ్ళం. అది శిశు, ఇది 1వ తరగతి. మేము బోర్డులు పెట్టేవాళ్ళం అనమాట. ఏ క్లాస్కి ఆ క్లాస్ బోర్డు ఉండేది. ఆ బోర్డుని తీసుకొచ్చి మేమే పెట్టేవాళ్ళం. దానికోసం కొట్టుకునే వాళ్ళం. ఇది 5th class. ఎంతోమంది చదివారండి ఇందులో. డ్యాన్సులు, ఆటలు, పాటలు, చదువు అన్నీ కలగలిపి ఉండేటివి నిజానికి. అగో అక్కడ రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, అది 10th class మాదే అనమాట. అంటే ఎవరు 10th వస్తే ఆ రూమ్లోనే చదువుకునేవాళ్ళు. అదే 10th class ఇంకా పర్మనెంట్గా. ఆ చెట్టు ఎంత చిన్నగా ఉండేది, ఎంత పెద్దగా అయిపోయింది మాకులాగే. చాలా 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 అద్భుతాలు. ఒక్కసారి మీరు కూడా మీ జీవితంలో ఎన్ని కష్టాలు సుఖాలు ఉన్నా కూడా మీరు వెళ్ళి మీ పాఠశాలను చూసిరండి. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అది ఎవ్వరు ఇవ్వలేని మధురమైన అనుభూతిని ఇస్తుంది. చూస్తే చాలదండి. ఒక్కసారి వెళ్ళి మీరు మా పాఠశాల ఇలా ఉందేమో కానీ మీ పాఠశాలకు వెళ్ళి ఒకసారి కూర్చొని రండి, చాలా సంతోషంగా ఉంటుంది. Thank.